హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, శుభోదయం, గుడ్ మార్నింగ్. సో ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఈ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. భద్రాద్రి రామయ్యకు పట్టాభిషేకం వైభవంగా ముగిసిన కార్యక్రమం. పట్టు వస్త్రాలు సమర్పించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. మిథిలే మిథిలా మండపంలో మారుమోగిన రామరామ స్మరణ. మిన్నంటిన జై శ్రీరామ్ నినాదాలు పులకించిన భక్తజనం. ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసిన అధికార యంత్రాంగం అభినందించిన మంత్రి తుమ్మల నాగేశ్వర్. అయితే ఈనాడు కన్నుల పండుగగా మరి భద్రాచలంలో ఆ కళ్యాణ కార్యక్రమాలు కానీ, సీతారాముల కళ్యాణ కార్యక్రమం కానీ, పట్టాభిషేక కార్యక్రమాలు కానీ అంగరంగ వైభవంగా జరిగిన చాలా సంతోషకరం. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. అదేవిధంగా పోలీస్ శాఖ వారికి, అధికారులకు కూడా కష్టపడి శ్రమించి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా చేసినందుకు కూడా ప్రజలందరి తరఫున కూడా వారికి కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. సో ఈనాడు మరి కళ్యాణ మహోత్సవ వేడుకలు సంతోషంగా జరిగింది. అర్చకులు కూడా చాలా చక్కటి కార్యక్రమాలు చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు వారు విచ్చేసి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. కాబట్టి ఈనాడు అదేవిధంగా ఆ భగవంతుడు కూడా తెలంగాణ రాష్ట్రం పైన చూపు చూస్తూ, చల్లని చూపు చూస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండే విధంగా నిరుపేదల పైన ముఖ్యంగా ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఆరోగ్య సమస్యలు అయితేనేమి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. గ్యాస్ కు బండ పడింది, ఏకంగా యాభై పెరిగింది. ముంబై ఆ ఒకవైపు పెట్రోల్ ఉత్పత్తులపై రెండు రెండు రూపాయలు ఎక్సైజ్ డ్యూటీ వాత పెట్టింది. కేంద్రం వంట గ్యాస్ ను వదిలేది లేదు. గ్యాస్ సిలిండర్ ధరను యాభై పెంచుతూ ఆదేశాలు జారీ చేసింది. యాభై రూపాయలు పెంచిందంటే ఒక్కటేసారి ఆలోచించుకోవాలి ప్రజలు. ఈనాడు నిరుపేదల మీద ఎంత భారం పడుతుంది అంటే ఇక వాళ్ళు కట్టెల పొయ్యి మీదో, ఈనాడు సోలార్ స్టవ్స్ కూడా వచ్చినాయి. కరెంటు ప్యానల్స్ ఏర్పాటు చేసుకొని, సోలార్ ప్యానల్ ఏర్పాటు చేసుకొని అది కరెంటు ద్వారా టర్న్అవుట్ చేసుకుని దాని మీద వండుకుంటున్నారు. ఈనాడు కరెంటు పొయ్యిలు వచ్చినాయి కాబట్టి ఈనాడు ఒకటేసారి యాభై రూపాయలు అంటే ఇక పేదలు ఎట్లా గ్యాస్ తెచ్చుకోవాలి, ఏం కదా, వాళ్ళకే వాళ్ళకి. ట్రంప్ సుంకాలు విధించినప్పటి నుంచి ప్రపంచ ప్రపంచం ఇబ్బంది పడుతోంది. శశిధర్, అమెరికాతో ద్వైపాక్షిక చర్చల ద్వారా భారత్కు ఉపశమనం లభిస్తుంది. ఆశాభావం ట్రంప్ ప్రకటించిన టారిఫ్లు అన్ని దేశాలకు ప్రతికూల వార్త అన్న శశిధర్ శశిధర్ ఒక గంటల్లోనే పంతొమ్మిది లక్షల కోట్ల ఫట్ స్టాక్ మార్కెట్లో బ్లడ్ బాత్. ఒక్కసారిగా కుప్పకూలిన సూచీలు. తొమ్మిది తొలి నిమిషంలో మూడు వేల రెండు వందల పాయింట్లు పతనం. ఏకంగా పదకొండు వందల పాయింట్లు దిగజారిన నిఫ్టీ. అరగంటలో పంతొమ్మిది లక్షల కోట్ల నష్టం. మొత్తం స్టాక్ మార్కెట్ విలువ రెండు వందల నలభై ఎనిమిది లక్షల కోట్లు. రెండు వేల ఇరవై మార్చి తర్వాత ఇదే అత్యధిక నష్టం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ల ప్రభావం ఆ మదుపరులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, కొద్ది రోజుల తర్వాత పుంజుకుంటుందంటున్న నిపుణులు. ఏది అది ఎప్పుడు పుంజుకుంటుందని చెప్పేసి ఎదురు చూడాలన్నమాట, పీటకు పెట్టినట్టు. దయచేసి ప్రజలు ఎవరైనా డబ్బులు పెట్టేటోళ్ళు ఆగం కావద్దు, జీవితాలు నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇక మీకు పెట్టాలని ఉంటే ఏం చేయలేము, ఇక నాశనం కావాలని కోరుకుంటే ఎవరేం చేయలేరు. కేంద్రం షాక్, పెట్రోల్ డీజిల్ పై ఎక్సైజ్ డ్యూటీ పెంపు. వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. చాలా రోజులుగా నిలట నిలకడగా ఉన్న పెట్రోల్ ధరలను మళ్లీ పెంచింది. పెట్రోల్ డీజిల్ పై ఎక్సైజ్ డ్యూటీ రెండు రూపాయలు పెంచింది. ఆ ఈ పెంపు దేశవ్యాప్తంగా అమల్లోకి రానుంది. ప్రస్తుతం హైదరాబాద్ లో లీటర్ పెట్రోల్ ధర చూసుకోవచ్చు, వంద రూపాయల ఏడు పైసలు ఏదో ఉంది, నూట ఏడు రూపాయలు. డీజిల్ ధర తొంభై ఐదు పాయింట్ ఎనభై రెండుగా ఉంది అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇష్టానుసారంగా ఇక ప్రజలను ఇబ్బంది పెట్టడానికి వాహనదారులు కూడా ఈనాడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద డిపెండ్ అయితే బాగుంటుంది. హెచ్యు విద్యార్థులపై కేసులు ఉపసంహరణ, ఉప ముఖ్యమంత్రి భట్టి ఆదేశం. ఇక్కడ ఒక వార్త చూసుకోవచ్చు. ఆర్టీసీలో సమ్మె సైరన్, ఎండీకి నోటీసు ఇచ్చిన కార్మిక సంఘాలు. తెలంగాణ తెలంగాణలో ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది. ఆ మే ఆరున అర్ధరాత్రి నుంచి సమ్మె చేయాలని ఆర్టీసీ జేసీ నిర్ణయించింది. ఈ మేరకు సంస్థ ఎండీ సజ్జనార్ లేబర్ కమిషనర్ కు ఆర్టీసీ జేసీ నేతల సమ్మె నోటీసులు ఇచ్చారు. మే ఏడవ తేదీ మొదటి డ్యూటీ నుంచి విధులు బహిష్కరించనున్నట్లు అందులో పేర్కొన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇవాల్టి వరకు ఆర్టీసీ ఉద్యోగులకు జీతాలు పడలేదని నోటీసుల్లో పేర్కొన్నారు. జీతాలు లేవు, ఉన్నటువంటి ఆశా వర్కర్లకి జీతాలు పెంచలేదు, అంగన్వాడీ టీచర్ల కథ గట్లనే ఉంది. ఈనాడు పారిశుద్ధ కార్మికులు అధికారులు జీ జీతాలు మాత్రం టైంకి పడుతుంటాయి వాళ్ళకి. అధికారుల జీతాలు మాత్రం టైంకి ఫస్ట్ కాగానే జీతాలు పడిపోతాయి. కానీ ఈ డ్రైవర్లకి, కండక్టర్లకి, ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో పారిశుద్ధ కార్మికులకి, సిటీలలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులకు కానీ, ఆశా వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లకి, ఆయమ్మలకి జీతాలు పడ్డాయి. ఇక మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి అనమాట. అడక తినాలి మొత్తం వాళ్ళు. హెచ్యు విద్యార్థులపై కేసులు ఉపసంహరణ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కేసులు ఉపసంహరించుకోకపోతే ఇక విద్యార్థులు ఎట్లా చేయాలో అట్లనే చేస్తారు. విద్యార్థుల గురించి అంత క్లారిటీ వచ్చిందంటే అర్థం చేసుకోవాలి. ఈనాడు విద్యార్థుల ఉద్యమం అంటే ఆషామాషి కాదు. తెలంగాణను సాధించుకోనికి కీలకంగా ఉద్యమం చేసింది విద్యార్థులు. ఇప్పుడు ఎరికైనట్టుంది రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపై నమోదు చేసిన కేసులు వెంటనే ఉపసంహరించుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు పోలీసు అధికారులను ఆదేశించారు. ఇందిరా పార్క్ వద్ద ఎమ్మెల్సీ కవిత దీక్ష, అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహ ఏర్పాటుకు డిమాండ్. ఎమ్మెల్సీ కవిత దీక్ష చేస్తున్న మరి తిట్టదో తినదో మరి జర గట్టిగా తినిపోతే బాగుంటుంది కవితక్క గారు. దీక్ష అంటే ఒక మంచి నాలుగైదు రోజులు చేస్తారా మరి ఒక్కరోజు చేస్తారో చూడాలి. ఏర్పాటు చేయాలి, మహనీయులను మనం గుర్తించుకోవాలి. కానీ మరి దీక్ష అంటే గట్టిగా చేస్తేనే బాగుంటుంది. అసెంబ్లీ ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మంగళవారం నాడు దీక్ష చేపట్టనున్నారు. ఓకే. సుప్రీం తీర్పు ఒప్పుకోను, ఒక టీచర్ ఉద్యోగం పోనివ్వను. పశ్చిమ బెంగాల్ ఇరవై ఐదు వేల టీచర్ నియామకాన్ని రద్దు చేస్తూ ఇటీవల దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. తాజాగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పందిస్తూ తనను జైల్లో పెట్టినా పర్వాలేదు, ఎట్టి పరిస్థితుల్లో సుప్రీం కోర్టు తీర్పును అంగీకరించబోనని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఉపాధ్యాయులకు మమత మద్దతు మద్దతు ప్రకటించారు. ఉపాధ్యాయులకి ఉద్యోగ అవకాశాలు రావాలి, మరి అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఏంటో కానీ ఈనాడు ఆ ఉపాధ్యాయులకి సపోర్ట్గా ఉండాలి. కానీ మరి ఈనాడు దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆ విధంగా తీర్పు తీసుకుంది. సో ఈ తీర్పుని మేము ఖండిస్తున్నాము, తీర్పుని నేను ఒప్పుకోను, ఒక టీచర్ ఉద్యోగం పోనివ్వను అన్నట్టు మమతక్కనేమో గలం వినిపిస్తుంది. ఇక అంటే అక్క ఎట్లుంటుందో లీడర్షిప్ తెలుసు కదా, ఇక వన్ సైడ్ వార్ అనమాట మొత్తం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.